Ramagundam మండలంలోని స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కరాటే టోర్నమెంట్ సెలక్షన్స్ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి జింకా మల్లేశం ప్రారంభించారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని ఆర్సీఓఏ క్లబ్లో ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల్లోని ఆత్మరక్షణ నైపుణ్యాన్ని పెంపొందించడమే లక్ష్యమని తగరపు శంకర్ తెలిపారు. విద్యతో పాటుగా క్రీడలు, ముఖ్యంగా కరాటే వంటి యోధ కళాశాలలు విద్యార్థుల ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయని ఆయన పేర్కొన్నారు. జిల్లాలోని పలు పాఠశాలల విద్యార్థులు ఈ కార్యక్రమంలోని ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రదర్శనలో విద్యార్థులు కరాటే టెక్నిక్స్ చూపించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. మహిళా విద్యార్థులలో ఆత్మరక్షణపై అవగాహన పెంచడంలో ఈ యొక్క కార్యక్రమం కీలక పాత్ర పోషిస్తుందని శంకర్ తెలిపారు. శిక్షకులు కరాటే ప్రాథమిక పద్ధతులు, క్రమశిక్షణ ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు వివరించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే school games federation karate selection and tournament ఈ రోజు గోదావరిఖనిలోని సింగరేణి ఆర్సీవై క్లబ్ల ఘనంగా ప్రారంభమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు సెల్ఫ్ డిఫెన్స్లో ప్రత్యేకంగా శిక్షణ ఇప్పించే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థినులకు ఉచితంగా కరాటే శిక్షణ ఇవ్వడం నిజంగా సంతోషకరం. పెద్దపల్లి జిల్లా కరాటే ఆర్గనైజేషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సెల్ఫ్ డిఫెన్స్ ఆత్మరక్షణ కరాటే శిక్షణలో మేము పూర్తి స్థాయిలో భాగస్వాములం అవుతున్నాం. ఈ గత సంవత్సరం రాష్ట్ర ఎస్జిఎఫ్ అండర్ సెవెంటీన్ నిర్వహించి ఇక్కడ నుంచి India level school games federation of ఇండియాకు.